కాసేపట్లో తెలంగాణ క్యాబినెట్ భేటీ కానుంది. cmrevanth reddy అధ్యక్షతన సెక్రటేరియట్ లో కేబినెట్ సమావేశం అవుతుంది. ఈ సమావేశంలో భాగంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుపై చర్చించనున్నారు. ఎస్సీ వర్గీకరణపై పలు వినతులు వచ్చిన నేపథ్యంలో దీనిపై కూడా చర్చించి విధానపరమైన కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అలాగే బడ్జెట్ సమావేశాల తేదీలు ఖరారు చేయనున్నారు. ఫ్యూచర్ సిటీ, యాదగిరిగుట్ట ఆలయ బోర్డుతో పాటు హెచ్ఎండిఏ కొత్త యాక్ట్, మైనింగ్ పాలసీపై మంత్రివర్గం చర్చించనుంది. మరికొన్ని కార్యక్రమాలు ఇందిరా మహిళా శక్తి ద్వారా అమలు చేయడంపైన మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నట్లు తెలుస్తోంది. రైట్, దీని మీద మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, తెలంగాణ క్యాబినెట్ మీటింగ్ లో ఈ సమావేశంలో ప్రెజెంట్ అయితే ఎటువంటి సమాచారం, ఇప్పుడు ఇప్పుడు ఎటువంటి అప్డేట్స్ ఉన్నాయి మీ దగ్గర?
ఎస్ రీనా, మరి కాసేపట్లో తెలంగాణ సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సమావేశం ప్రారంభం కాబోతా ఉంది. ఇప్పటికే కేబినెట్ సమావేశం కోసం ఇప్పటి కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయానికి చేరుకున్నారు. మంత్రులు కూడా ఒక్కొక్కరుగా చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రధానంగా బీసీ ఏదైతే కులగణన నిర్వహించారో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దాన్ని రెండవసారి ఎవరైతే మొదటిసారి అందులో పేర్లు నమోదు చేసుకోలేదో వాళ్ళ కోసం రెండవసారి కూడా నిర్వహించడం జరిగింది. దానికి ఆమోదముద్ర వేసేందుకు ఈ యొక్క కేబినెట్ సమావేశంలో ఆ యొక్క బిల్లుపై ఆమోదముద్ర వేసేందుకు ఈరోజు కేబినెట్ సమావేశం కాబోతా ఉంది. దాంతో పాటు ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించేందుకు రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణను అమలు చేసేందుకు ప్రభుత్వం కూడా సమాయత్తం అవుతోంది. దానికి సంబంధించి చట్టబద్ధత తీసుకురావడానికి ముందుగా క్యాబినెట్లో ఆమోద ముద్ర వేయనున్నారు. దీంతో పాటు బడ్జెట్ సమావేశాల తేదీని కూడా ఈ యొక్క సమావేశాల్లోనే ఈ యొక్క అసెంబ్లీ ఈ యొక్క క్యాబినెట్ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు. బడ్జెట్ సమావేశాలు ఎప్పుడు నిర్వహించబోతా ఉన్నారనే దానిపై ఒక క్లారిటీ కూడా రాబోతా ఉంది. దీంతో పాటు బడ్జెట్ సమావేశాల ముందు, ఎందుకంటే ఇప్పటికే అసెంబ్లీ ప్రోరోగ్ అయింది కాబట్టి ఆ ఉభయ సభలు ప్రారంభానికి ముందు గవర్నర్ ప్రసంగం ఉంటుంది కాబట్టి గవర్నర్ ప్రసంగానికి కూడా ఆమోద ముద్ర వేసే అవకాశం కనిపిస్తూ ఉంది. వీటితో పాటు ఢిల్లీకి ముఖ్యంగా ఈ యొక్క ప్రత్యేక ఏదైతే బడ్జెట్ సమావేశాల్లో ఆ యొక్క బీసీ కులగణనకు సంబంధించి ఏదైతే అసెంబ్లీ తీర్మానం చేసిన తర్వాత దాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు, కేంద్ర ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లేందుకు రాష్ట్ర ప్రభుత్వం పావులు కదుపుతా ఉంది. దీనికి సంబంధించి అఖిల పక్షాన్ని పిలవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. దానికి సంబంధించి సో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దానిపై మంత్రివర్గంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చించబోతా ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఢిల్లీకి వెళ్ళడం ద్వారా ఎందుకంటే రాజ్యాంగంలో సవరణ చేయవలసి ఉంటుంది, నైన్త్ షెడ్యూల్లో చేరిస్తే తప్ప బీసీలకు అఫీషియల్గా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేది రాజ్యాంగ ప్రకారంగా వర్తించవు కాబట్టి తమిళనాడు తరహాలో ఉండాలంటే ఖచ్చితంగా నైన్త్ షెడ్యూల్లో చేర్చాల్సి ఉంటుంది. కాబట్టి దానిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే దానిపై కూడా ఈ యొక్క సమావేశంలో ఒక నిర్ణయం కూడా తీసుకోబోతా ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. దీంతో పాటు ఇతర అంశాలు ఏవైతే రేషన్ కార్డుల పంపిణీ కావచ్చు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఇసుక విధానం కావచ్చు, అదేవిధంగా ఎండోమెంట్ సవరణ బిల్లు కావచ్చు, ముఖ్యంగా యాదగిరిగుట్టకు సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలో ఒక బోర్డును ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఇప్పటికే భావించింది. దానికి సంబంధించి ఎండోమెంట్ యాక్ట్లో సవరణ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఈ సవరణ బిల్లు కూడా రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క దీనికి సంబంధించి కూడా ఈ యొక్క కేబినెట్ సమావేశంలో ఆమోదముద్ర వేయబోతా ఉన్నారు. అదేవిధంగా ప్రత్యేక టూరిజం పాలసీకి సంబంధించి కూడా ఈ యొక్క కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు. ఇంకా చాలా వరకు కూడా మైనింగ్ విషయంలో కావచ్చు, అదేవిధంగా ఇతర అంశాలు ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తుందో ఫోర్త్ సిటీ కావచ్చు, దీనికి సంబంధించి విధి విధానాలు కావచ్చు, అదేవిధంగా ఇతర అంశాలపై కూడా ఈ యొక్క సమావేశంలో చర్చించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ప్రధానంగా బీసీ కులగణన, ముఖ్యంగా బీసీలకు రిజర్వేషన్లు కల్పించేందుకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే దానికి సంబంధించి కమిషన్ కూడా వేయడం జరిగింది. మరొక వైపు ఇటు ఎస్సీ వర్గీకరణ సంబంధించి కమిషన్ వేయడం జరిగింది. ఆ కమిషన్లు రిపోర్టు కూడా ఇవ్వడం జరిగింది. సో ఇవన్నిటిపై కూడా ఈరోజు చర్చించి, సమావేశంలో చర్చించి తదుపరి ఎప్పుడు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలనే దానిపై కూడా ఒక క్లారిటీ కూడా ఈరోజు రాబోతా ఉంది. కాబట్టి అసెంబ్లీలో ఈ బిల్లులన్నీ కూడా ప్రవేశపెట్టి ఖచ్చితంగా బీసీలకు సంబంధించిన దానిపై కేంద్ర ప్రభుత్వం వద్దకు వెళ్ళి ముఖ్యంగా ప్రధానమంత్రిని నరేంద్ర మోడీని కలవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఇప్పటికే భావిస్తూ ఉంది. దీనికి సంబంధించి అఖిల పక్షాన్ని సో ఎప్పుడు పిలవాలి, అదేవిధంగా ఇప్పటికే అన్ని పార్టీల నాయకులకు లెటర్లు రాయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం కూడా భావిస్తూ ఉంది. కాబట్టి దానికి సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే దానిపై కూడా ఈ సమావేశాల్లో ఒక క్లారిటీ అయితే రాబోతా ఉంది. మరి కాసేపట్లోనే ఈ యొక్క కేబినెట్ సమావేశం సెక్రటేరియట్ ఆరో ఫ్లోర్లో cmrevanth reddy అధ్యక్షతన ప్రారంభం కాబోతా ఉంది.
Right Raju, thank you.